హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై up to sixty six percent off.
ఇరవై ఆరేళ్లుగా పరారీలో ఉన్న ఆర్థిక నేరస్తురాలు మోనికా కపూర్ను ఎట్టకేలకు అమెరికాలో సిబిఐ అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. భారత్ అమెరికాల మధ్య ఉన్న ద్వైపాక్షిక అప్పగింత ఒప్పందం ప్రకారం న్యూయార్క్లోని డిస్ట్రిక్ట్ కోర్టు ఆమెను భారత్కు అప్పగించడానికి అనుమతి ఇచ్చింది. దీంతో ఎయిర్లైన్స్ విమానంలో ఆమెను అమెరికా నుంచి భారత్కు తీసుకురానున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఓ ఆభరణాల వ్యాపారం విషయంలో తన సోదరులతో కలిసి నకిలీ పత్రాలను తయారు చేసింది మోనికా కపూర్. వ్యాపారం చేయడానికి కావలసిన ముడి పదార్థాలను సుంకం లేకుండా దిగుమతి చేసుకోవడానికి భారత ప్రభుత్వం నుంచి లైసెన్సులను పొందేందుకు ఈ పత్రాలను ఉపయోగించింది. అనంతరం వారు యుఎస్కు పారిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆమె చేసిన మోసానికి గాను భారత ప్రభుత్వానికి దాదాపు ఐదు కోట్లకు పైగా నష్టం వాటిల్లడంతో రెండు వేల నాలుగులో ఆమెపై కేసు నమోదు చేశారు. దర్యాప్తునకు హాజరవ్వాలని ఎన్నిసార్లు నోటీసులు పంపినప్పటికీ ఆమె భారత్కు రాకపోవడంతో మోనికా కపూర్ను అప్పగించాలని భారత ప్రభుత్వం రెండు వేల పదిలో అమెరికా ప్రభుత్వాన్ని సంప్రదించింది. ఆమెపై ఇంటర్పోల్ అధికారులు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. అనంతరం ఆమెను అదుపులోకి తీసుకున్న అమెరికా అధికారులు భారత్కు పంపడానికి ప్రయత్నించగా తనను భారత్కు పంపిస్తే అక్కడి అధికారులు హింసలకు గురి చేస్తారని, తనను తిరిగి పంపొద్దని కోరుతూ మోనికా న్యూయార్క్లోని న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఆమె పిటిషన్ను కొట్టివేసిన కోర్టు భారత్కు తిరిగి పంపడానికి అధికారులకు అనుమతి ఇవ్వడంతో సిబిఐ అధికారులు ఆమెను కస్టడీలోకి తీసుకున్నారు. మొత్తంగా మోనికా కపూర్ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసిన అధికారులు ఎట్టకేలకు సిబిఐ అధికారులకు అప్పగించారు. దీంతో ఆమెను కస్టడీలోకి తీసుకున్న సిబిఐ భారత్కు తరలించి విచారణ చేపట్టనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.